Ushodayam Telugu news channel స్వాగతం సుస్వాగతం మిత్రులారా. మరి అలా పొద్దుగాల వార్తలల్లా ఇక చాలా మంచి మంచి ముచ్చట్లయితే పట్టుకొచ్చిన. ఇక మరి అందులో మరి ముఖ్యమైనటువంటి అంశాలు మిత్రులారా, ఇక భారత్ పాకిస్తాన్ మధ్యన జరిగేటువంటి మరి యుద్ధం ఇక మరొకసారి పాకిస్తాను ఇక డ్రోన్లతోని మరి జనవాసాల మీద దాడి చేసేటువంటి ఒక కుట్ర కోణం అయితే బయటపడ్డది. ఇక ముఖ్యంగా మరి భారతదేశమేమో మరి కేవలము ఉగ్ర స్థావరాలనే లక్ష్యంగా చేసుకొని మరి పాకిస్తాన్పై దాడి చేస్తుంది. కానీ పాకిస్తాన్ ఏం చేస్తుంది? పాకిస్తాన్ ఏం చేస్తుందనంటే ఇక భారత సైన్య స్థావరాలు ఏవైతున్నాయో వాటిపై దాడికి పూనుకునేటువంటి యత్నం చేసింది. ఇక అదేవిధంగా మరి జనవాసాల మధ్యన సామాన్య ప్రజలు ముఖ్యంగా నిజంగా వాణిజ్యమైనటువంటి ఇక వీటన్నిటిని మీద ఇక పాకు దాడి చేయడానికి సిద్ధమైంది. ముఖ్యంగా నాలుగు రాష్ట్రాల్లో మరి భారతదేశంలోని నాలుగు రాష్ట్రాల్లో జమ్మూ కాశ్మీర్, పంజాబ్, అదేవిధంగా మరి రాజస్థాన్, గుజరాత్, ఈ నాలుగు రాష్ట్రాలను లక్ష్యంగా చేసుకొని ఇక డ్రోన్లతో ఇక దాడికి తెగబడేటువంటి ఒక కార్యాన్ని అయితే ముందలేసుకుంది పాకిస్తాన్. ఇంకా బాధాకరమైనటువంటి విషయం ఏంటంటే మిత్రులారా, ఇవాళ పాకిస్తాన్ చెబుతున్నటువంటి మాటలలో ఇవాళ ఎంత సత్యం ఉన్నది అనేది ఇవాళ మొత్తం కూడా ప్రపంచ దేశాలు ఇవాళ వీళ్ళనంతా కూడా వీళ్ళ కుట్రనంతా కూడా ఇక కళ్ళార వీక్షిస్తున్నారు. ఎందుకంటున్నా ఈ మాటనంటే అసలు ఉగ్రవాదంతో మాకు సంబంధాలే లేవు, అసలు ఉగ్రవాదులు మా పాకిస్తాన్లో లేనే లేరు, ఇట్లా అనేక సార్లు బుకాయించినటువంటి పాకిస్తాన్ మరి పెహల్గాం దాడి తర్వాత మరి భారత ప్రభుత్వం, భారత సైన్యం తీసుకున్నటువంటి నిర్ణయంలో భాగంగా కేవలం ఉగ్రవాదుల స్థావరాలనే లక్ష్యంగా చూసుకొని మరి ఆ స్థావరాలపై దాడి జరిగినప్పుడు అందులో దాదాపు ఒక తొంభై మంది ఉగ్రవాదులు చనిపోయారు.
ఎట్లాంటి మరి స్థానికంగా ఉండేటువంటి పౌరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకే ఇబ్బంది లేకుండా కేవలం ఉగ్ర సంస్థలు వాళ్ళని లక్ష్యంగా చేసుకున్నటువంటి మరి భారత సైన్యం దాన్ని సమర్థవంతంగా మరి ఆ కార్యక్రమం పూర్తి చేసింది. ఇక ఇందులో చనిపోయినటువంటి దాదాపు తొంభై మంది మరి ఉగ్ర నాయకులు, మరి ఉగ్రవాదులు వీళ్ళు చనిపోతే మరి పాకిస్తాన్ ప్రభుత్వము, పాకిస్తాన్ ఆర్మీ, మరి పాకిస్తాన్ ఆఫీసర్లు వీళ్ళ యొక్క అంత్యక్రియలు అధికారికంగా చేపట్టడం అనేది ప్రపంచ దేశాలన్నీ కూడా కళ్ళారా వీక్షించింది. ఇది ఇక్కడ ఎక్కడ కూడా నిజంగా తప్పించుకోవడానికి ఇక పాకిస్తాన్కు బుకాయించడానికి ఎట్లా అయితే ఛాయిస్ అయితే లేదు. ఎందుకనంటున్నంటే అసలు ఉగ్రవాదంతోనే సంబంధం లేదన్నటువంటి మరి పాకిస్తాన్ వాళ్ళ అంత్యక్రియలు అధికారిక లాంఛనాలతో చేయడం అనేది ఇవాళ ఇక్కడనే బట్టబయలైపోయింది. కాబట్టి ఇవాళ ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్నటువంటి పాకిస్తాన్ మరొకసారి రెండవసారి మరి భారత్పై దాడులకు రంగం సిద్ధం చేసింది. రంగం సిద్ధమేయడం కాదు, నిజంగానే అనేకమైనటువంటి దాదాపు నాలుగు వందల నుండి ఐదు వందల డ్రోన్లను, అవి ముఖ్యంగా మరి డ్రోన్ తయారీ ఎక్కడ జరిగింది అనుకున్న పాకిస్తాన్లో జరిగినటువంటి, పాకిస్తాన్ పంపినటువంటి డ్రోన్లు మొత్తం కూడా టర్కీ నుంచి వచ్చినటువంటివి. టర్కీ నుంచి వచ్చినటువంటి అనేకమైనటువంటి డ్రోన్లను ఇప్పుడు నిజంగానే భారతదేశంలోని నాలుగు రాష్ట్రాలను టార్గెట్ చేసింది. జమ్మూ కాశ్మీర్, అదేవిధంగా మరి పంజాబ్, రాజస్థాన్, ఇట్లా మొత్తము మరి స్థానికంగా ఉండేటువంటి గుజరాత్, స్థానికంగా అతి దగ్గరగా ఉన్నటువంటి ఆ ప్రాంతాలన్నీ ఎంచుకొని ఇక కొంతమంది టెర్రరిస్టులను భారత్లో చొచ్చుకొని రావడానికి ప్రేరేపిస్తూ ఈ విధమైనటువంటి దాడులకు తెగబడుతుంది. ఇంకా కూడా పాకిస్తాన్కి బుద్ధి వస్తలేదు, ఇంకా కూడా పాకిస్తాన్కి బుద్ధి వస్తలేదు, తమ తప్పిదాన్ని తెలుసుకుంటలేదు. ఇవాళ గిచ్చికయ్యం పెట్టుకున్నది ఎవరు? పాకిస్తానీలే. ఉగ్రవాదాన్ని పెంచి పోషించింది ఎవరు? పాకిస్తానీలే. అందుకే మనం అనేక సార్లు కూడా వీటి మూలాలు పదే పదే ఎందుకు చెప్తున్నామంటే, పాకిస్తాన్ నిజంగా ఎక్కడ ఉగ్ర చర్యలు ప్రపంచవ్యాప్తంగా ఎక్కడ ఉగ్ర చర్యలున్నా అవి పాకిస్తాన్ మూలాలే బయటపడతాయి. ఇక మొత్తం మీదనైతే ఇక భారత సైన్యం మరి అనేకమైనటువంటి డ్రోన్లను గగనతలంలోనే కూల్చివేసింది. అంటే భారత సైన్యం దగ్గర ఉన్నటువంటి గొప్పతనం ఏంటంటే అవి ఎట్లాంటి రాకెట్లు కావచ్చు, లేకుంటే ఎలాంటి యుద్ధ విమానాలు కావచ్చు, లేకపోతే ఎట్లాంటి నిజంగానే ఒక అధునాతనమైనటువంటి డ్రోన్లు, అవన్నీ కూడా ఏకకాలంలో వందల కొద్దీ నగరాల మీద దాడి చేయడానికి పాకిస్తాన్ పంపించినప్పుడు వాటిని వెంటనే ఆకాశంలోనే వాటిని తిప్పికొట్టేటువంటి ఒక గొప్ప సత్తా, గొప్ప ప్రతిభ మన భారత సైన్యం చేసినటువంటి ఒక గొప్ప సాహసం. ఎక్కడ కూడా మరి భారత్లో ఎట్లాంటి చిన్న అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఇక వాటిని ఆకాశంలోనే నిర్వీర్యం చేసి పాడేసి, అంటే చూడండి మిత్రులారా, ఆకాశంలోనే దీనిని జీర్ణించుకోలేనటువంటి ఇక పాకిస్తాన్ ప్రభుత్వం ఇప్పటికే చాలా సర్వం కూలిపోయింది, యుద్ధ విమానాలు కూలిపోయినాయి, మరి అనేకమైనటువంటి నౌకలు కూడా ధ్వంసమయ్యాయి, డ్రోన్లన్నీ కూలిపోయినాయి. ఐదు వందల డ్రోన్లు మామూలుగా కాదు, ఒక్క డ్రోన్ కూడా సక్సెస్ కాలేదు. టర్కీ నుంచి తెచ్చిర్రు ఐదు వందల డ్రోన్లు, అవి మొత్తం బూడిద అయిపోయినాయి. నిన్న భారత సైన్యం మొత్తం కూడా ఈ డ్రోన్లన్నింటిని కూడా బూడిద చేసి పడేసినాయి. ఇక అనేక క్షిపణి ప్రయోగాలు చేసిర్రు, ఆ ప్రయోగాలను కూడా భారత సైన్యం తిప్పికొడితే అవి తిరిగి లాహోర్లో పడ్డాయి. ఎక్కడి నుంచి అయితే పేచివేతలు మరి మొదలుపెట్టారో అక్కడే తిరిగి అది పడే విధంగా సైన్యం అంతా గగనతలాన్ని మొత్తం కూడా అన్వేషణ చేస్తూ ఎప్పటికప్పుడు అప్రమత్తతతో మొత్తం మీద బలగాలన్నీ తిప్పికొడుతున్నాయి. ఇక మొత్తం మీద పిఎం మోదీ గారు, ప్రధానమంత్రి మోదీ గారు మరి త్రివిధ దళాధిపతులతో మరొకసారి తన నివాసంలో సమావేశమై మరి జరిగేటువంటి పరిణామాన్ని ఎప్పటికప్పుడు సమీక్షిస్తూ మరి త్రివిధ దళాలు, అదేవిధంగా మరి అధికారులు, భద్రతా అధికారులు వీళ్ళంతా చెప్పినటువంటి విషయం ఏంటంటే ప్రస్తుతం భారత్ ఎక్కడ కూడా తగ్గకుండా ఎట్లాంటి ప్రమాదాన్నైనా ఎదుర్కోవడానికి తాము సిద్ధంగా ఉన్నాము అని చెప్పి ఇక ప్రధానమంత్రి గారికి మొత్తం మీద ధైర్యం చెప్పింది. ఇక ప్రధానమంత్రి గారు కూడా చాలా స్పష్టంగా మీకు ఖచ్చితంగా మీకు ఏ లోటు లేకుండా భారత ప్రభుత్వం చూసుకుంటుంది, ఇక మీరు మీకు ఖచ్చితంగా అన్ని సర్వాధికారాలు ఇస్తున్నా మీరు యుద్ధాన్ని ఏ విధంగా గెలుస్తారనేది మీ మీదనే వదిలేస్తుందని చెప్పి ఇక వాళ్ళకు మొత్తం మీదనైతే ఒక భరోసాను కల్పించి వాళ్ళ మీద ఒక మంచి నిర్ణయంతో ఇక ముందుకు పోవాలని అయితే ఒక సందేశం ఇచ్చిండు. మొత్తం మీద సైన్యం అయితే బ్రహ్మాండమైనటువంటి పని చేస్తుంది. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక దక్షిణాది రాష్ట్రాల కాట అన్యాయం జరుగుతుందట. ఇక మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న అంటున్నటువంటి మాట, జనాభా ప్రాతిపదికన కేంద్ర ప్రభుత్వము దక్షిణాది రాష్ట్రాలకు మొత్తం కూడా అన్యాయం చేస్తుంది, కాబట్టి నిధుల విషయంలో నిజంగా అలసత్వం వహిస్తుందని చెప్పి ఇక నిన్న ముఖ్యమంత్రి మన రేవంత్ అన్న ఇక దీని మీద చాలా గట్టిగానే మాట్లాడు. ఇక మాకు రావాల్సినటువంటి సీట్ల విషయంలో మరి జనాభా దామాష ప్రకారం మరి రాష్ట్రంలో నిజంగా మాకు అన్యాయం జరుగుతుంది, కేంద్రం ఇప్పటికైనా జోక్యం చేసుకొని మాకు ముప్పై రెండు శాతం సీట్లు కేటాయించాలని చెప్పి ఇక నిన్న మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న ఇక కేంద్రానికైతే ఒక సూచన చేసిండు. ఇక ఇది కూడా మంచి శుభతరుణమే అనుకోవాలి. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక హైదరాబాద్ వేదికగా అందాల పోటీలు, మిస్ వరల్డ్ పోటీలు. ఎందుకనంటే చాలా మొండిఘటం రేవంత్ రెడ్డి. ఎందుకంటే అవతలోడు చెప్పింది అవతలోడు చెప్పింది నాకు చెవికి ఎక్కదు. కొంతమంది ఎందుకో ఏమో కానీ ఇక వాళ్ళు పట్టిన దానికి మూడే కాళ్ళు అన్నట్టుకుంటారు. ఇవాళ ప్రపంచం మొత్తం భారత్ వైపు చూస్తుంది. ఇక ప్రపంచ సుందరీలను తీసుకొచ్చి హైదరాబాద్లో పెట్టిండు, అందాల పోటీలు నడిపిస్తుంది. ఈ మిస్ వరల్డ్ పోటీలకు ఏమంత ఆత్రం వచ్చిందని ఇవాళ వందలాది కోట్ల రూపాయలు ఖర్చు చేసుకుంటా అసలు మేము మిస్ వరల్డ్లకు ఓ రెండు మూడు కోట్ల కంటే ఎక్కువ ఖర్చే అయితలేదు, రెండు మూడు కోట్లే మేము పెట్టేది. దీంతో టూరిజం బ్రహ్మాండంగా ప్రపంచవ్యాప్తంగా ప్రచారం అవుతుంది. మరి తెలంగాణలో ఉన్నటువంటి అనేక చారిత్రాత్మకమైనటువంటి కట్టడాలు, సంస్కృతి, సాంప్రదాయం, కట్టు బొట్టు, మరి ఇదంతా కూడా ప్రపంచవ్యాప్తంగా తెలవాలంటే ఖచ్చితంగా అందాల పోటీలు జరగాలని చెప్పి ఓ నిర్ణయం తీసుకున్నా. మరి ఒకవైపు ఏమో యుద్ధం జరుగుతున్నది. ఇవాళ బాధాకరమైనటువంటి విషయం ఏంటంటే మిత్రులారా, గచ్చిబౌలి వేదికగా జరిగేటువంటి ఈ అందాల పోటీలకు ఐదు వేల మంది పోలీసు బలగాలను దించింది. ఐదు వేల మంది. అసలు మనుషులు చూస్తాందుకు ఐదు వందల మంది వస్తారో రారో కానీ ఐదు వేల మందిని పోలీసు బలగాలను తీసుకొని వచ్చింది. ఒక్కొక్క పోలీసు ఉత్త కానిస్టేబుల్లకు పెట్టుకున్నాం, తర్వాత సంగతి ఆఫీసర్లకు మాట్లాడాం. ఒక కానిస్టేబుల్కు ఒక రోజువారీ జీతం ఎంత అండి?
ఒక రోజువారి పనిదినం ఎంత, ఒక ఎస్ఐకి ఎంత, ఒక సిఐకి ఎంత, ఒక డిఎస్పికి ఎంత, ఒక ఎస్పీకి ఎంత? మరి ఐదు వేల మందిని మోహరించి ఇలా ఆయన చెప్తాడు రెండు కోట్లు మూడు కోట్ల కంటే అసలు ఎక్కువ ఖర్చు అయితేనే అయితలేదు. కాబట్టి గమ్మత్తైన విషయం ఏంటంటే వీళ్ళు వచ్చినటువంటి వంద మంది అందగత్తెలకు ఐదు వందల మంది సహాయకులు ఉన్నారట. ఇది అక్షర సత్యం, రాసుకోర్రు. ఇక అక్షర సత్యం ఏం చెప్తున్నారంటే వంద మంది అందగత్తెలకు, ఇప్పుడున్నటువంటి హైదరాబాద్లో ఉన్నటువంటి అందగత్తెలకు ఐదు వందల మంది సహాయకులు ఉన్నారట. వీళ్ళు బిర్యానీ కావాలనగానే వెంటనే బిర్యానీ తెచ్చియాలి, లేకుంటే ఒక కూర డబ్బి కావాలంటే వెంటనే తెచ్చియాలి. అంటే ఇక చూడండి వీళ్ళ మెయింటెనెన్స్ చూడండి. మరి వీళ్ళు ఉన్నది ఎక్కడ? ఫైవ్ స్టార్ హోటళ్ళల్లో. ఒక్క రోజుకు ఒక మనిషికి రూము ఫైవ్ స్టార్ హోటల్లో ఎంత ఇస్తారు? మరి పదిహేను రోజులకు వంద మందికి ఎంత ఎంత అవుతుంది? ఈ లెక్క చెప్పాలి, ఈ లెక్క చెప్పాలి. వంద మంది అందగత్తెలకు తిండి తిప్పల సహాయకులు, హోటల్ బిల్లు, ఒక ఫైవ్ స్టార్ హోటల్ ఒక్కొక్కరికి ఒక రూమ్కి ఎంత ఫైవ్ స్టార్ హోటల్, మరి ఇరవై రోజులకి ఎంత అవుతుంది? ఎవరిని నిజంగా ఇలా మోసం చేస్తారు? ఎట్లా లెక్కలు తప్పుడు చెప్తారు, తప్పుడు లెక్కలు చెప్తారు? ఈ ఖర్చంతా ఎవరు భరిస్తున్నారు? ఇలా సూటిగా ఒక ప్రశ్న ఇవాళ మనం అడుగుతున్నాం ప్రభుత్వాన్ని. ఈ ఐదు వేల మంది సిబ్బందిని ఏర్పాటు చేస్తున్నాం భద్రత కోసం అంటున్నావు కదా, వాళ్ళ జీతభత్యాలు ఎవరిస్తారో చెప్పు. వాళ్ళకు జీతభత్యాలు ఎవరిస్తారు? ఎవరిస్తారు? టాటా బిర్లా ఇస్తాడా, లేకపోతే అంబానీ ఇస్తాడా, లేకపోతే ఆదాని ఇస్తాడా, లేకపోతే ఎవరిస్తారు? ఇలా పైసలు, ఇలా జీతాలు భత్యాలు ఎవరిస్తారు? ఈ ఖర్చులు ఎవరు భరిస్తారు? ప్రభుత్వం ఇయ్యదా? ఇయ్యదని చెప్పగలుగుతావా? ఇవాళ పంట ఇవాళ పాడైపోయి అకాల వర్షాలకు ఇవాళ అనేకమైనటువంటి పంట నష్టమైనటువంటి రైతులు ఇవాళ అప్పుల పాలయ్యే ఆత్మహత్యలు చేసుకుంటారు. రాష్ట్రం మీద ఉన్నటువంటి ఇవాళ అప్పుల పాలైనటువంటి ఈ రాష్ట్రాన్ని, ఇవాళ ఆర్థికంగా దెబ్బతిన్నదని చెప్తున్నటువంటి రాష్ట్రాన్ని ఇవాళ అందాల పోటీలతోని ఇవాళ హైదరాబాదును గొప్పగా చరిత్రలో నిలిచే విధంగా చేస్తామని చెప్పి ఇక రవంత్ అని అంటున్నటువంటి మాట. ఇక చూడండి మిత్రులారా, మరి రేపటి నుంచి అట ఇక అందరికి అవకాశం ఉన్నదట చూస్తందుకు. ఈ రోజు నుంచే మరి ఈ యొక్క అందాల పోటీలు అయితే జరుగుతున్నాయి, ఈ గచ్చిబౌలి స్టేడియంలో జరుగుతున్నాయి. ఇక ఈ అందగత్తెలను చూస్తుంది కాబట్టి ఇక అందరూ కోరి. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక ఉచితాలు అనేది ఇవి నిజంగానే ఆర్థిక వ్యవస్థ దెబ్బతీస్తుంది. ముఖ్యంగా మీ స్వప్రయోజనాల కోసం మరి ప్రజల్ని మభ్యపెట్టి ఆ విధంగా మరి ఉచిత హామీలు ఇచ్చి ఆ హామీలు నెరవేర్చడం కోసం అప్పులు తీసుకొచ్చి ఇక తిప్పల పడుతున్నటువంటి కొన్ని పార్టీల గురించి మరి రాష్ట్ర హైకోర్టు ప్రధాన న్యాయస్థానం ఒక మంచి మాట చెప్పింది. మీ ఇష్టానుసారంగా హామీలు ఇవ్వకండి, ఆర్థిక వ్యవస్థ ఒకసారి పరిశీలించండి, ఉచితాలు అనేటివి ఇవి చాలా ప్రమాదకరము, కాబట్టి మీ అవసరాల కోసం ప్రజల్ని ఇబ్బంది పెట్టకండి, రాష్ట్రాన్ని ఆర్థికంగా అతలాకుతం చేయకండి అని చెప్పి ఇక కోర్టు అయితే చాలా స్పష్టం చేసింది. ఇక ప్రజలు కూడా ఆలోచన చేయాలి మిత్రులారా. ఈ ఉచితాలు అనేటివి ఎందుకంటే కూర్చొని తింటే గుట్టలైనా ఆగాయి, ఇప్పుడు మోటు సామెత. మరి ఈ ఉచితాలు పెట్టిన తర్వాత ఇవాళ వీళ్ళ స్వప్రయోజనాల కోసం చేస్తున్నటువంటి విషయం. ఎందుకంటే ఇవాళ ఒక సబ్బు బిళ్ళ కొనాలన్నా, ఓ పప్పు కొనాలన్నా, ఉప్పు కొనాలన్నా ఏది కొన్నా పది రూపాయలే అన్నాడు అనుకో, కానీ నువ్వు దగ్గర నీ దగ్గర తీసుకునేది పది రూపాయలే, కానీ నీ పన్ను రూపంలో వసూలు చేసేది ఇరవై రూపాయలు వసూలు చేస్తాడు. ఇట్లా మొత్తం కూడా మరి ఆర్థిక వ్యవస్థను మొత్తం దెబ్బతీసే విధంగా మరి ప్రభుత్వాలు ఇకనైనా ఇట్లాంటివి మానుకోవాలని చెప్పి గతంలో సుప్రీంకోర్టు కూడా చెప్పింది. ఇక మొత్తం మీదనైతే ప్రజలే అర్థం చేసుకోవాలి, ఈ ఉచితాలు మాకు వద్దురా నాయన, ఉన్నదాంట్లోనే సదరమని చెప్పాలి ఇక నాయకులకు. ఇక అట్లాంటి పరిస్థితి అయితే ఏర్పడుతుంది. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఎన్డీఎఫ్కు విరాళంగా మరి ఒక నెల జీతాన్ని మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న ప్రకటించింది. దేశ రక్షణ శాఖలో భాగంగా ఇప్పుడు జరుగుతున్నటువంటి మరి యుద్ధం, అందులో ముఖ్యంగా మరి భద్రతా బలగాలను వాళ్ళ చేయూతనిచ్చే విధంగా మరి అసెంబ్లీలో ఒక ప్రకటన కూడా చేసిండు. ఆయన ఏమంటున్నాడంటే, ఈరోజు యుద్ధం జరుగుతున్నటువంటి సైనికులకు ఒక చేయూతనిచ్చే విధంగా మరి ప్రతి ఒక్కరు ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మంత్రులు మరి ఒక నెల జీతాన్ని ఇవ్వాల్సిందిగా ఆయన ఆదేశాలు జారీ చేసిండు. మొత్తం మీద దానికి అందరూ కూడా ఇక ఆమోదం అయితే తెలిపారు. మొత్తం మీద ఇగో ఇట్లాంటి మంచి పనులు చేయాలి, ఏదైనా చేస్తే ఇట్లాంటి మంచి పనులు చేయాలి. ఇక మొత్తం మీద అయితే ముఖ్యమంత్రి మరి మరి ఉగ్రవాదులను ఏరివేస్తున్నందుకు, ఇవాళ ఈ ఉగ్రవాదాన్ని తుదిముట్టించేందుకు మరి సైనికులు చేస్తున్నటువంటి పోరాటానికి మద్దతుగా మరి ఇట్లాంటి ఒక కార్యం చేయడం అనేది ఇక ముఖ్యమంత్రి గారికి అందరూ ధన్యవాదాలు అయితే తెలుపుతున్నారు. ఎందుకంటే ఇది మంచి పని. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక మిత్రులారా, మరి ఏమనుకున్నా ఏమో కానీ మన ఉత్తమ కుమార్ రెడ్డి గారు ఇక మన మంత్రి గారు గతంలో సైన్యంలో పనిచేసిండట, యుద్ధ విమానాలు నడిపిండట. ఇక ఇప్పుడు ఏమంటుండంటే, ఇప్పుడు నిజంగానే ఆర్మీ నన్ను పిలిస్తే మళ్ళొకసారి నేను సైన్యంలో చేరి ఇక యుద్ధ విమానాన్ని నడిపి పాకిస్తాన్ మొత్తం కడిగి పారేస్తా అని మాట్లాడుతుండు మన ఉత్తమ్ కుమార్ రెడ్డి సార్. ఈ మధ్యకాలంలో మరి ఎందుకో ఏమో కానీ ఏడికి పోయినా హెలికాప్టర్ ఎమ్మడి పెట్టుకుని పోతుండే. ముఖ్యమంత్రి అయినా హెలికాప్టర్లో తిరుగుతాడే కానీ ఉత్తమ్ కుమార్ రెడ్డి మాత్రం ఎప్పుడు హెలికాప్టర్ నెమ్మడి పెట్టుకొని తిరుగుతుంది. ఇక ఆయన హెలికాప్టర్ నెమ్మడి పెట్టుకొని తిరుగుతాడని చెప్పి ఇక కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడా నల్లగొండకు వచ్చినప్పుడల్లా ఇక ఆయన ఆయన కూడా ఒక హెలికాప్టర్ నెమ్మడి పెట్టుకొని వస్తుంది. ప్రజాధనం ఎంత వృధా అవుతుందో చూడండి మిత్రులారా. ముందుగాల ఈ కోమటిరెడ్డి వెంకటరెడ్డికి అదేవిధంగా ఉత్తమమైనటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డికి ఒకటే మాట చెప్తున్నారు ప్రజలు, అసలు ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయకుండా మీరు ఎప్పట్లాగానే కార్లలో తిరుగురు, హెలికాప్టర్లో ఎందుకు తిరుగుతున్నారా? ఫస్ట్ గా పని చేయుర్రి, ఆ ఖర్చు అంతా తీసుకుపోయి ఈ హెలికాప్టర్లకు పెట్టేటువంటి ఖర్చు ఏదైతున్నదో ఆ ఖర్చు నిజంగానే మిగులుతుంది, అవి నిజంగా మన భారత సైన్యానికి ఇద్దామని చెప్పి నెటిజన్లు అంటున్నటువంటి మాట. ఇక మీ పద్ధతి అయితే మార్చుకోకపోతేనైతే ఇక చాలా ఇబ్బందికరమైనటువంటి ఇక కొంత సమస్య అయితే అయ్యే అవకాశం ఉందట. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక ఎస్ఎల్బిసి టన్నెల్లో మరి చిక్కుకున్నటువంటి ఎనిమిది మంది పాపం ఆరుగురు ఇంతవరకు దొరకనే దొరకకపోయారు. ఇక కొండందవి ఎలకను పట్టినట్టు ప్రభుత్వం చేసేటువంటి పనులు మొత్తము గిట్లనే ఉన్నాయి. దాదాపు ఓ రెండు నెలల పాటు తొవ్వి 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 ఆఖరికి వచ్చే వరకు ఏం దొరకలేదని చెప్పి పనులు బంద్ చేసారు. ఇక మళ్ళీ ఏమనుకుర్రో ఏమో కానీ మళ్ళీ ఒకసారి ఏది ఏమైనా సరే ఇక మళ్ళా పనులు షురువు చేయాలి, మరి ఇంకా ఆరుగురు శవాలు అలానే ఉన్నాయి కాబట్టి ఇక వాటిని వెలికి తీయాలని చెప్పి ఇక మళ్ళీ ఒకసారి ముహూర్తం పెట్టినట్టు. ఇక చూడండి మిత్రులారా, ఇక ప్రభుత్వం చేసేటువంటి పనులన్నీ సగం సగం పనులు, ఏది చక్కగా చేయరు. మరి అప్పుడు ఎందుకు బంద్ చేసినట్టు, మరి ఇప్పుడు మళ్ళీ ఎందుకు ప్రారంభిస్తున్నట్టు ఇది అంతుబట్టని ఒక ప్రశ్నగా మిగిలిపోతుంది. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక సింధు జలాలపై మేమేం చేయలేం. ఎవరంటారు అనుకుంటున్నాం? ప్రపంచ బ్యాంక్ చీఫ్ ఈయన ఏమంటుండంటే పాకిస్తాన్ అన్నదట పోయి, అయ్యా భారతదేశం సింధు జలాలను నిలిపివేసింది, మీరు జోక్యం చేసుకోవాలి, మరి మాకు వచ్చేటువంటి నీళ్ళను మళ్ళీ విడుదల చేయాలి, భారత్కు మీరు గట్టిగా వార్నింగ్ ఇవ్వండి అని చెప్పి ప్రపంచ బ్యాంకు దగ్గరకు పోయి ఇక పాకిస్తాన్ అట మొరపెట్టుకుందట. ఇక వాళ్ళు కూడా గట్టిగానే మాట్లాడారు, మేమేమన్నా అప్పిస్తందుకు సాయం చేస్తాం కానీ నీళ్ళకు మాకేం సంబంధమే, మేమెందుకు మాట్లాడతామని చెప్పి ఇక గట్టిగానే మరి ప్రపంచ బ్యాంకు ప్రతినిధి అయినటువంటి ప్రపంచ బ్యాంక్ చీఫ్ ఇక ఆయన గట్టిగానే అన్నాడట, మేము సహాయకులా ఉంటాం తప్ప మీ దేశంలో ఉన్నటువంటి సమస్యలు పరిష్కరిస్తాను కాదు మేము ఉన్నదని చెప్పి ఇక ఆయన గట్టిగానే మాట్లాడేసరికి మొత్తం మీద మరొక షాకు ఇక పాకిస్తాన్ గట్టిగానే కలిగింది. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక అర్హులైన జర్నలిస్టుల కాట ఇక ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వడానికి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఒక రంగం సిద్ధం చేసాడు. దీనికి కావాల్సినటువంటి కార్యాచరణను కూడా ఇక వెంటనే మొదలు పెట్టమని చెప్పి ఇక అధికారులను ఆదేశించాడు. చాలా మంది జర్నలిస్టులు పోయి చాలా రోజుల నుంచి వీళ్ళు ఇల్లు లేనటువంటి జర్నలిస్టులు ఉన్నారు సార్, వీళ్ళని ఆదుకోవాలని చెప్పి కొంతమంది జర్నలిస్టులు కలిసి మరి ఒక మెమోరాండం ఇచ్చినట్ట. వెంటనే స్పందించినటువంటి మంత్రి గారు ఇక ఆగ మేఘాల మీద జర్నలిస్టులను, నిజమైనటువంటి జర్నలిస్టులను గుర్తించి వాళ్ళకి వెంటనే ఇండ్లు మంజూరు చేయాలని చెప్పి ఇక అధికారులకైతే ఆదేశించుడు. ఇక మొత్తం మీద ఇది కూడా ఒక మంచి శుభ పరిణామం అనే చెప్పాలి. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే మిత్రులారా, మరి ఇవాళ రేపు రెండు రోజులైతే మరి పలు జిల్లాల్లోనట ఈ అక్కడక్కడ భారీ వర్షాలే ఉన్నాయట, జర అప్రమత్తంగా ఉండమని చెప్పి ఇక వాతావరణ శాఖ అయితే ఒక హెచ్చరిక చేస్తుంది. ఇక మొత్తం మీదనైతే ఇక మరి అప్రమత్తంగా ఉండాలి, ఎందుకంటే ఇప్పటికే తడిసి ముద్ద అయిపోయినటువంటి ధాన్యం ఇక చాలా వరకు ఏంటంటే శిథిలావస్థలో ఉన్నటువంటి కొన్ని ఇండ్లు మరి ఇప్పటికే నాలాలు కొన్ని నోరు తెరుచుకొని ఉంటాయి కాబట్టి మరి వర్షంలో అవి కనబడాయి కాబట్టి కొద్దిగా అప్రమత్తంగా ఉండాలి అని చెప్పి మరి వాతావరణ శాఖ హెచ్చరించింది. మొత్తం మీద కూడా మరి ప్రజలు నిజంగానే మరి అలర్ట్గా ఉండాలని మనం కూడా కోరుకుంటూ, సో మిత్రులారా, ఇది మరి ఇవాళ మరి పొద్దుగాల వార్తలు. ఇలాంటి వార్తలు ఎప్పటికప్పుడు ప్రజల పక్షాన ప్రశ్నించే గొంతుకగా ప్రతిరోజు ప్రత్యక్ష ప్రసారాలు అందిస్తున్నటువంటి Ushodayam Telugu news ఛానల్ను ఆదరించండి, ఆశీర్వదించండి. ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని విషయాలు తెలుసుకునేందుకు చూస్తూనే ఉండండి Ushodayam Telugu news channel.